Praise the Lord. దేవునికి మహిమ. ఒక చిన్న వాగ్దానం మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. భక్తిహీనుడు అనగా దేవుడి మీద తిరగబడినవాడు. వాడు ఏమైపోతాడో ఒక మాట చెప్పి తర్వాత ఒక మంచి మాట మీతో చదివి వినిపించాలని ఆశ కలిగి ఉన్నాను. కీర్తన గ్రంథములో 9వ అధ్యాయంలో, కీర్తన గ్రంథము 9వ అధ్యాయంలో, కీర్తన గ్రంథము 9వ అధ్యాయంలో 17వ వచనం, దుష్టులు దేవుని మరిచి జనులందరూ పాతాళంలో దిగబడిపోతారు. ఎవరి దుష్టులు అంటే భక్తిహీనులు. అయితే సామెతల గ్రంథంలో 12వ అధ్యాయం 3వ వచనం చదువుతున్నాను. భక్తిహీనత వలన ఎవ్వడును స్థిరపరచబడరు. ఒకవేళ ఇంకా దేవుని తెలియకంటే ఇంకా భక్తిహీనతతో ఉన్నావేమో, ఇంకా భక్తి పరుడుగా మారక భక్తిహీనతతో నువ్వు ఉన్నావేమో సహోదరి సహోదరుడు. ఒకవేళ నీవు భక్తిహీనతతో ఉంటే నువ్వేమైపోతావు ఇక్కడ మాట్లాడుతున్నాడు. మరొకసారి సామెతలు 12వ అధ్యాయం 3వ వచనం, భక్తిహీనత వలన ఎవ్వడును స్థిరపరచబడడు, నీతిమంతులు వేరు కదలదు. చూసారా, నీతిమంతులు ఎప్పుడు కూడా కదిలించబడరు. అందుకే ఒక మంచి వాగ్దానం మీకు చెప్తాను. మీకే మత్తయి సువార్త 11:28లో ప్రయాసపడి భారం మోసుకున్న నా జనులారా నా యొద్దకు రండి అంటున్నాడు. ఎందుకు రమ్మన్నాడో ఇంకొక మాట మీకు చూపిస్తాను. కీర్తనలు 55:22లో, నీ భారం యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతులు ఆయన ఎన్నడూ కదలనివ్వడు. చూసారా, నీతిమంతుల్ని ఎన్నడూ కదలనివ్వడు. అందుకనే ప్రయాసపడి భారం మోసుకున్న నీవు ఆయన దగ్గరికి వెళితే, దేవుణ్ణి తెలుసుకుంటే, నువ్వు నీతిమంతుడిగా మారితే నువ్వు ఎన్నడూ కూడా కదిలించబడవు. భక్తిహీనులు స్థిరపడరంట. ఏమన్నాడండి? భక్తిహీనుల కోసం ఏం చెప్పాడండి? భక్తిహీనులు, అదే సామెతలు 12:3 వచనం, భక్తిహీనత వలన ఎవరు స్థిరపరచబడరు. అది నువ్వు దేవుణ్ణి తెలుసుకొని నీతిమంతుడిగా ఉంటే నీవు కదిలించబడవు. అక్కడ ఉంది, నీతిమంతులు వేరు కదలదు. అది ఎందుకంటే వారి చుట్టూ అగ్ని ఉంటుంది. వారిని నిన్ను నడవలసిన త్రోవ నడిపిస్తాను, నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాచి కాపాడుతాను అనే మాట యెషయా 48:17లో, 121వ కీర్తన 8వ వచనములో ఉన్నది.
నీతిమంతుడిగా నువ్వు మాట్లాడాలి, నీతిమంతుడిగా నువ్వు స్థిరపడాలి, నీతిమంతుడిగా నువ్వు జీవించాలి, నీతిమంతుడిగా పరలోక రాజ్యంలో ఉండాలి అని నువ్వు అనుకుంటే నీ భక్తిహీనతను విడిచిపెట్టి దేవుడి సన్నిధికి చేరుకో. అందరిలో ఉన్న ప్రభువు నిన్ను పిలుస్తున్నాడు. ప్రతి మానవుల్లో ఉన్నాడు ఆయన, ప్రతి మానవుల్లో ఉన్నాడు ఆయన. బైబిల్ గ్రంథం చెప్తుంది. Shailesh Paul videos, Shailesh Paul videos, brother Shailesh Paul videos మీరు చూడండి. చాలా వీడియోలు పెట్టాను. మీ జీవితము బాగుండాలని, మీరు కూడా దేవుణ్ణి తెలుసుకోవాలని ఒకసారి ఆలోచించండి. యేసు ప్రభువులు ఏమన్నా తప్పు ఉందా? ఈ బైబిల్ గ్రంథంలో మనుషులు చేసే పాపంని దేవుడి మీద వేస్తున్నారు కొంతమంది. ఏమనంటే సువార్త అడ్డుతూ ఏమంటున్నారు తెలుసా? నేను ఒక రెఫరెన్స్ చెప్తాంది, ఒక తండ్రి బిడ్డల్ని పాడు చేశాడంట. మనుషులు చేసిన పాపానికి దేవుడి మీద వేస్తారేంట్రా బాబు? అలాంటివన్నీ ప్రవర్తల ద్వారా రాయించారు. తండ్రి చేయలేదు, తండ్రికి మత్తిచ్చి పిల్లల పాపం చేయించారు. లోతు కోసం చాలామంది చెప్తారు, చదువుకోండి. దేవుడు అలాంటి వారికి శిక్ష ఉన్నదని బైబిల్ గ్రంథంలో, పాపము చేసిన వాడికి మరణశిక్ష వస్తుందని బైబిల్ గ్రంథంలో రాయించాడు. రోమపత్రికలో ఉన్నది, చదువుకోండి. 6:23లో, యెహెజ్కేలు 18:4లో ఉంది, చదువుకోండి. మనుషులు చేసే పాపానికి దేవుడి మీద వేస్తారండి. మీలో ఎవరైనా నాలో పాపముందని స్థాపించగలరా, చూపించగలరని ఛాలెంజ్ చేసిన ఏకైక దేవుడు ఒక్కడే. యోహాను సువార్త 8వ అధ్యాయంలో చదువుకో, 45-46 వచనంలో. పాపము లేనివాడు పరిశుద్ధుడు. నువ్వు తెలుసుకొని భక్తిహీనతను విడిచిపెట్టి దేవుడు మార్గంలోకి, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవన మార్గంలోకి వస్తే ఖచ్చితంగా నువ్వు రక్షించబడతావు. సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానాలు ఎన్నైతే మాట్లాడాడో వాక్యం ద్వారా దేవుడు మీ జీవితాలను ఫలించాలి అనుకుంటే శ్రద్ధ కలిగి దేవుని వాక్యం విను, చదువుకో. God bless you all.